Hello friends, welcome back to our channel. Friends, మనకి ఈరోజు మెగా డీఎస్సి నోటిఫికేషన్ సంబంధించిన ఎగ్జామ్స్ ఏవైతే కంప్లీట్ అయినాయో వాటికి సంబంధించిన కీ పేపర్ అయితే రాబోతుంది. మరి దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చూద్దాం. మెగా డీఎస్సి మైనర్ మాధ్యమ పరీక్షల ప్రాథమిక కీ విడుదల నేడు అని చెప్పేసి ఈనాడుకు సంబంధించిన మెయిన్ ఎడిషన్లో జస్ట్ ఇప్పుడే అఫీషియల్గా అయితే పబ్లిష్ చేయడం జరిగింది. కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం. దీంతోపాటు ఇంకా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా మన వీడియోని అయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. ఎక్కువ మంది లైక్ చేస్తే ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఎస్సి అప్డేట్స్ అన్నీ కూడా తెలుస్తాయి. మెగా డిఎస్సికి సంబంధించిన మైనర్ మాధ్యమ భాషల ప్రాథమిక కీ ఈరోజు అయితే మనకి రిలీజ్ చేయబోతున్నారు. మంగళవారం అంటే ఈరోజు కదా. సో మనకి ఈరోజు ఈరోజు అయితే అఫీషియల్గా అయితే విడుదల చేస్తున్నామని చెప్పి కన్వీనర్ అయితే అఫీషియల్గా అయితే చెప్పడం జరిగింది ప్రెస్ మీట్లో భాగంగా. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, అసలు మనకి ఈ యొక్క కీ పేపర్ అనేది ఎవరికి వస్తుంది ఏంటి, ఇప్పటివరకు జరిగిన ఎగ్జామ్స్ అందరికీ కూడా అంటే బయాలజీ వారికి, సోషల్ వాళ్ళకి ఇలా అందరికీ కూడా వస్తుందంటే నో, అందరికీ అయితే రాదు. వీళ్ళు క్లియర్గా అయితే అనౌన్స్ చేస్తారు. ఇక్కడ మనకి వీళ్ళు ఎవరికి ఇస్తున్నారంటే కనుక చూడండి, కన్నడ వాళ్ళకి, ఒడియా వాళ్ళకి, తమిళం అండ్ ఉర్దూ విభాగాలకు చెందినటువంటి కీ పేపర్ అయితే మనకి ఈ రోజు నుంచి అఫీషియల్ వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉంచుతామని చెప్పి కన్వీనర్గా అయితే తెలియచేయడం అయితే జరిగిందనమాట. ఓకేనా? కాబట్టి అందరికైతే రాదు. ఓన్లీ ఏవైతే ఇక్కడ మనం చెప్తున్నటువంటి లాంగ్వేజెస్ ఉన్నాయో వాళ్ళకి సంబంధించిన కీ పేపర్ అయితే వెబ్సైట్లో అయితే పెడతారు అని చెప్పేసి క్లియర్గా ఇచ్చారు. ఓకేనా? సో దీనికి సంబంధించి మరి మిగతా వాళ్ళకి ఎప్పుడు వస్తాయంటే మనం మొత్తం ఎగ్జామ్స్ అన్నీ అయిపోవాలి. ఎగ్జామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క కీ పేపర్ అయితే వస్తుందన్నమాట. అంటే రెస్పాన్స్ షీట్స్ వస్తాయి. ఓకేనా? మీరు ఏదైతే పేపర్ రాసారో దానికి సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ అయితే వస్తాయి. అప్పటి వరకు మనం అయితే వెయిట్ చేయాల్సిందే. సో నెక్స్ట్ చూడండి, వారు బదిలీ అయినా వెనక్కి మెగా డిఎస్సిలో వచ్చే టీచర్ల సంఖ్యను కూడా కలిపి పాఠశాల విద్యాశాఖ టీచర్ల రేషనలైజేషన్ చేసింది. మెగా డిఎస్సిలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది టీచర్లు భర్తీ అవుతారు. ఈ నేపథ్యంలో ఆయా స్థానాలు ఇప్పుడు ఖాళీగా అయితే ఉన్నాయి. సో దీంతో టీచర్ బదిలీ అయినా ప్రస్తుతం పనిచేస్తున్న పాఠశాలలో ఆ ఖాళీని ఎవరూ భర్తీ చేయకపోతే తిరిగి ఇక్కడే పనిచేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. బదిలీ ఆర్డర్ పొందిన వారు కొత్త పాఠశాలలో చేరి వెంటనే రిలీవ్ అయ్యి తిరిగి పాత పాఠశాలకు రావాల్సి ఉంటుంది. డిఎస్సి ప్రక్రియ పూర్తయ్యి కొత్త టీచర్లు వస్తే ఈ సమస్య తీరనుంది అని చెప్పేసి కూడా ప్రధానంగా అయితే అప్డేట్లు అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే డిఎస్సి పరీక్షలకు ఇరవై రెండు మంది గైర్హాజరు అని చెప్పేసి కూడా ప్రధానంగా అప్డేట్లో అయితే మనం చూడవచ్చు. ఇక్కడ మనకి ఏంటంటే నిన్న మనకి సోషల్ పేపర్ జరిగి జరిగింది కదా, ఇక్కడ మనకి చాలా కష్టంగా అయితే వచ్చిందని చెప్పి అభ్యర్థులందరూ కూడా చెప్తున్నారు. టైం టేకింగ్ క్వశ్చన్స్ అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో మొత్తం కాన్సెప్ట్ వస్తేనే కానీ మనం అయితే ఆన్సర్ చేయడానికి వీల్లేని పరిస్థితి అయితే ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో కరెంట్ అఫైర్స్ కూడా రీసెంట్ కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా యాడ్ చేసినట్లు కూడా చెప్తున్నారు. క్రికెట్కి సంబంధించినటువంటి అంశాలు కూడా అడిగినట్లు కూడా సమాచారం. సో మొత్తంగా చూసుకున్నట్లయితే నిన్న పేపర్ అయితే సోషల్ పేపర్ చాలా కఠినంగా అయితే ఉందని చెప్పేసి కూడా అభ్యర్థులందరూ కూడా చాలామంది అయితే చెప్తున్నారనమాట. సో ఇంపార్టెంట్ అప్డేట్ చూసుకుంటే కనుక చూడండి, ఇక్కడ డిఎస్సి పరీక్షకు ఇరవై రెండు మంది గైర్హాజరు. సో పట్నంలో శ్రీ వాహిని ఇంజనీరింగ్ కళాశాలలో సోమవారం మెగా డిఎస్సి ఎగ్జామ్ అయితే ప్రశాంతంగా జరిగింది. సో దీంట్లో భాగంగా నూట యాభై మందికి గాను పన్నెండు మంది, మధ్యాహ్నం చూసుకుంటే నూట యాభై మందికి గాను పది మంది అభ్యర్థులు అయితే గై గైర్హాజరు అయితే కావడం జరిగిందని చెప్పేసి కూడా నిర్వాహకులు అయితే చెప్తున్నారన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే ఇరవై రెండు మంది అయితే మొత్తానికి ఎగ్జామ్ అయితే రాయలేదు, మిగతా వాళ్ళందరూ కూడా ఎగ్జామ్స్ అయితే రాయడం జరిగిందని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్. వీడియోని అయితే లైక్ చేయండి. Thank you.